Super star Mahesh Babu గురించి చాలా తక్కువ మందికి ఓ విషయం తెలుసుంటుంది. మహేష్ బాబు అంటే మొదటి నుంచి క్లాస్ రోల్స్ చేశారనుకుంటారు. కానీ ఆయన అరగ్రటమే ఓ మాస్ రోల్, అది కూడా చిన్నప్పుడు. పైగా ఆ సినిమా సామాజిక విలువలు, బాధ్యత ఉన్న సినిమా. దీనికి పునాది వేసింది దర్శకరత్న దాసరి నారాయణరావు. మహేష్ బాబుకి బొట్టు పెట్టి మరీ కెరీర్కి నాంది పలికింది ఆర్ నారాయణమూర్తి. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలిసే అవకాశం ఉంది. అలాగే మంచి సినిమానే కావాలని పట్టుబట్టి మరీ దాసరి చేత గొప్ప సినిమా తీయించిన నిర్మాత రామినేని సాంబశివరావు. ఈయన అందరిలాంటి నిర్మాత కాదు. ప్రజలకు మంచి చూపించాలి, మంచి కథ తెరకెక్కించాలి, మన సినిమా సమాజంలో మార్పు తీసుకురావాలి, మన సినిమా వల్ల ఒక్కరైనా బాగుపడాలి, ప్రజల్లో మన సినిమా కథ చూసి చర్చ జరగాలి అనుకునే నిర్మాత. నిర్మాత సాంబశివరావు ఓ మంచి సినిమా తీయాలనుకున్నారు. తన మనసులో ఆ ఐడియా రాగానే సరాసరి దర్శకరత్న దాసరి నారాయణరావు దగ్గరకు వెళ్లిపోయారు. సార్, మనం ఒక మంచి సినిమా తీద్దామన్నారు. ఇద్దరూ మంచి స్నేహితులే కాబట్టి తీద్దామన్నారు దాసరి. కానీ సాంబశివరావు మాత్రం మన సినిమాలో పాటలు ఉండకూడదు, ఫైట్లు కూడా వద్దు, హీరోల బిల్డప్లొద్దు, మీరు కూడా అద్భుతమైన టేకింగ్ చూపించొద్దు, లో బడ్జెట్లో మంచి సినిమా తీయాలన్నారు సాంబశివరావు. ఆ మాట వినగానే దాసరికి అర్థమై నవ్వుకున్నారు. ఎందుకంటే నిర్మాత మనసు అర్థం చేసుకున్నారు ఆయన. సమాజం కోసం, ప్రజల కోసం ఓ సినిమా తీయాలనుకుంటున్నారని దాసరి నవ్వి సరేనన్నారు. ఎందుకంటే 70-80లో దాసరి నారాయణరావు చేసిన ప్రయోగాలు మరే దర్శకుడు చేయలేదు. హీరోలు హీరోయిన్లే కాదు, సమాజంలో మోసాలు, దొంగలు, దొంగన రాజకీయ నాయకులు, అవినీతి, అధికారులు ఒకటేంటి అన్ని విభాగాల్లోని చెడును చీల్చి చెండాడారు దాసరి. కమర్షియల్ సినిమాలో కూడా సమాజంలోని చెడు కోణాన్ని ఆవిష్కరించేవారు. అయితే స్టార్డమ్ ఉన్న హీరోల కోసం ఆయన కూడా స్టార్ యాంగిల్స్ తో పాటు మసాలా డైలాగులు, పాటలు పెట్టక తప్పలేదు. అందుకే దాసరిలోని సమాజపు కోణాన్ని బయటకు తీసుకురావాలనుకున్నారు నిర్మాత సాంబశివరావు. మరి కేవలం సమాజం గురించి మంచి మాత్రమే చెబితే జనాలు చూస్తారా, వస్తారా? కనీసం ఆ సినిమా ఒకటి విడుదలైందని జనాలకు తెలుస్తుందా? అప్పట్లో ఇలా సోషల్ మీడియా లేదు కదా. కానీ దాసరి పేరే ఓ brand. Social media, main media, star హీరోల ప్రమోషన్ ఆయనకు ఆయన సినిమాకు అక్కర్లేదు. పల్లెటూళ్ళల్లో కూడా మామూలు హీరో సినిమా అయితే అరే ఇది దాసరోడి సినిమారా అని ప్రేమగా పిలుచుకునేవారు. హీరోలతో సమానంగా దాసరి సినిమా అంటే సూపర్ ఉంటుందని చదువుకునే వాళ్ళు చెప్పేవారు. పల్లెటూళ్ళల్లో దాసరోడి సినిమా అని గొప్పగా పిలుచుకునేవారు. అంతలా ఆయన సినిమా ఇష్టమన్న ప్రతి వ్యక్తికి తెలుసు. అందుకే పోస్టర్ మీద కూడా సినిమా టైటిల్ తర్వాత అతిపెద్ద పేరు దాసరి పేరే ఉండేది. మీ అభిమాన దర్శకుడు దాసరి నారాయణరావు సినిమా అనే పేరుతో సినిమా ప్రేక్షకులు వచ్చేవారు. పోస్టర్ మీద ఆయన పేరుంటే చాలు సినిమాను చూసేందుకు థియేటర్లోకి ఎగబడేవారు. ఇంతటి పేరున్న దాసరితో మంచి సందేశాత్మక సినిమా తీయాలని చెప్పారు సాంబశివరావు. కానీ స్టార్ డైరెక్టర్గా గొప్ప స్థానంలో ఉన్న దాసరి సమాజం కోసం ఎప్పుడూ ఆలోచించేవారు. అంతకంటే ముందు నిర్మాత బాగోగులు కూడా చూసేవారు. సాంబశివరావు గారు, మీరు తీయమంటున్నారు, నేను తీస్తాను. కానీ పాటలు, ఫైటులు, హీరోలు, హీరోయిన్లు లేకుండా తీస్తే 2 వారాలు కూడా ఆడదేమో, కనీసం మనం పెట్టిన డబ్బులు కూడా రావు, గుర్తుపెట్టుకోమని ముందే వార్నింగ్ ఇచ్చారు దాసరి. అయినా సరే పర్వాలేదు, మనం మంచి సినిమా తీయాలనుకుని పట్టుబట్టారు సాంబశివరావు. మరి పంపిణీదారులు ఆసక్తి చూపించకపోతే కథ వివాదమైతే అన్నారు దాసరి.
నాకు వివాదమే కావాలి, అలాంటి సినిమానే తీయాలి, జాతీయ అవార్డుకి ఎంపికయ్యేలా జనం మనసును తట్టాలన్నారు నిర్మాత. తనకు సమాజం పట్ల మంచి బాధ్యత ఉంది కాబట్టి వెంటనే దాసరి తనలోని కోణాన్ని, తాను చూసిన తను చదువుకున్న జ్ఞానానికి ఆలోచనలను కూడా కలిపి ఓ కథ తయారు చేశారు. దాని పేరే నీడ. ఈ సినిమా ఎక్కడా దొరకదు, కానీ చాలా మంచి సినిమా. ఇందులో విశేషం ఏంటంటే దాసరి ఓ ఆలోచన చేశారు. నటన, కెమెరా తెలిసిన వారైతే తొందరగా సినిమాను పూర్తి చేయొచ్చు. లో బడ్జెట్ సినిమా కాబట్టి రీల్స్ వేస్ట్ అయితే నిర్మాతకు ఇబ్బంది అని ఆలోచించారు. పైగా తన రెమ్యూనరేషన్ కూడా పక్కన పెట్టేశారు దాసరి. ఎంత ఇచ్చినా ఓకే, బడ్జెట్లోనే తన రెమ్యూనరేషన్, ఇవ్వకపోయినా పర్వాలేదని చెప్పేశారు దాసరి. ఆయనకు సమాజం పట్ల ఉన్న బాధ్యతకు ఈ ఒక్క మాట చాలు. మరి హీరోలు ఎవరు? కాదు కాదు, ఇక్కడ క్యారెక్టర్లు ఎవరో అనాలి. అప్పుడే దాసరి మదిలో మెలిగారు హీరో కృష్ణ కొడుకులు. అప్పటికి రమేష్ బాబు వయసు 14 ఏళ్లు, మహేష్ బాబు ఏజ్ 4 ఏళ్లు మాత్రమే. వారికి సినిమాలు తెలుసు, కెమెరా కూడా తెలుసు, చెప్పింది అర్థం చేసుకుంటారు, పెద్దగా ట్రైనింగ్ కూడా అవసరం ఉండదనుకున్నారు దాసరి. అంతేకాదు, ఓ లో బడ్జెట్ సినిమా, కథ మాత్రమే జనం కోణంలో నుంచి చూపించే చిత్రం కాబట్టి కృష్ణ కొడుకులు ఉంటే తొందరగా తీయొచ్చనుకున్నారు దాసరి. అలా అని కృష్ణ పేరును ఎక్కడా వాడుకోలేదు. కృష్ణ కొడుకులు నటించిన సినిమా అని కూడా చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన నటన చూసి జనం ఎవరా అని వెతకాలి, అప్పుడే వారికి మంచి పేరుస్తుంది. అంతే తప్ప మనం చెప్పడం వల్ల ఉపయోగం ఉండదనేది దాసరి ఆలోచన. ఇక ఆ వెంటనే కృష్ణ ఇంటి దగ్గర ఉన్న సమయం తీసుకుని నిర్మాతతో కలిసి వెళ్లారు దాసరి. తాము ఒక లో బడ్జెట్ సినిమా తీస్తున్నాం, కేవలం సమాజంలోని ఓ కోణాన్ని ఆవిష్కరిస్తున్నాం, ప్రజలకు అర్థమైతే మంచి జరుగుతుంది, అందుకు మీ ఇద్దరు పిల్లలను తమ సినిమాలో నటింపజేయాలనుకుంటున్నాను, మీరు అనుమతిస్తే నా సినిమాతో పరిచయం చేస్తానని చెప్పారు దాసరి. ఆ మాట వినగానే కృష్ణ ఆలోచన ఏమాత్రం చేయలేదు. మీరు పరిచయం చేస్తానంటే నేను కాదంటానా, సరే అన్నారు కృష్ణ. అంతేకాదు, నా వైపు నుంచి ఏ సాయం కావాలన్నా చేస్తానన్నారు కృష్ణ, కానీ మీ అనుమతి చాలన్నారు దాసరి. అలా రమేష్ బాబు, మహేష్ బాబు ప్రధాన పాత్రలో వచ్చిన సినిమా నీడ. ఈ సినిమాలోని కథ ఏంటంటే సమాజంలోని నేరస్తులు, చెడ్డవాళ్ల గురించి. పుట్టుకతో వాళ్ళు చెడిపోయిన వారు కాదు, పెరిగే వాతావరణం, పేదరికం, చుట్టూ ఉన్న సమాజం వారిని ప్రభావితం చేస్తుంది. వాళ్ళు సరిగ్గా ఉంటే ప్రతి బిడ్డ మంచివాడవుతాడు, సమాజానికి దేశానికి ఉపయోగపడతాడనే సెంటర్ పాయింట్తో తీసిన మంచి కథ ఈ సినిమా. దాసరి తలుచుకుంటే గొప్ప సినిమా తీయగలరు, కానీ లో బడ్జెట్, డబ్బులకు ఆశించి ఈ సినిమా తీయడం లేదు నిర్మాత. అందుకే పాటలు ఫైటులు లేకుండా పేదల జీవనం, పేద పిల్లల ఆలోచన, సమాజం, స్లమ్లోని పరిస్థితులను ఇతివృత్తంగా తీసిన సినిమా నీడ. సెట్లు లేవు, ఆడంబరాలు లేవు. నాటి జర్నలిస్టు మిత్రులచే సినిమాను విజయవాడలో ప్రారంభం చేశారు దాసరి. విజయవాడలోని పరిసర కాలనీల్లోనే కేవలం 14 రోజుల్లో సినిమాను పూర్తి చేశారు. 10 రీళ్లు మాత్రమే ఉపయోగించి సినిమా కంప్లీట్ చేశారు. అయితే ఈ సినిమాకు ఓ ప్రాముఖ్యత ఉంది. డిగ్రీ చదివే రోజుల్లోనే కొత్త వారికి అవకాశం ఇస్తారనే పేరున్న దాసరిని కలిశారు ఆర్ నారాయణమూర్తి. సార్, నేను నటుడిని కావాలనుకుంటున్నానని తన విప్లవ జీవితం ఆలోచనలను చెప్పి దాసరి మనసు గెలుచుకున్నారాయన.
కానీ సినిమా అంటే జీవితం ఎలా ఉంటుందో తెలియదు. ముందు నువ్వు డిగ్రీ పూర్తి చేసి కనపడు, నీకు ఛాన్స్ ఇస్తాను. చదువు ఉంటే ఎలాగైనా బ్రతికేస్తావు, లేదంటే చాలా కష్టం. అందుకే చదువు ముఖ్యం. నువ్వు డిగ్రీ పూర్తి చేసిరామని చెప్పారు దాసరి. సరిగ్గా ఈ సినిమా ప్రారంభంలో ఇంటి ముందు పడిగాపులు కాసి దాసరిని కలిశారు ఆర్ నారాయణమూర్తి. సార్, మీరు చెప్పినట్లుగానే నేను డిగ్రీ చదివాను, పేద ప్రజల కోసం కమ్యూనిస్టులతో ఉద్యమాలు చేస్తున్నాను, కానీ నాకు వెండి తెర మీద కనిపించాలనే ఆశ అన్నారు. ఆ వెంటనే వెతకబోయే తీగ కాలికి తగిలినట్లుగా నారాయణమూర్తికి సూట్ అయ్యే పాత్ర నీడలో ఉంది. దీంతో ఆయనకు వెంటనే ఆడిషన్ చేసి పాత్ర గురించి చెప్పి ఎలా నటించాలో కూడా వివరించారు దాసరి. అయితే విజయవాడ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుగుతూ ఉంది. అప్పుడే కొత్తగా వచ్చారు ఆర్ నారాయణమూర్తి. కొన్ని ఎమోషన్ ఉన్న డైలాగ్స్ లో తడబడుతూ ఉన్నారు. అప్పటికి చాలా టేకులు తీసుకున్నారు. చివరికి దాసరి గారికి కోపం వచ్చేసి లాగిపెట్టి చెంప మీద ఒకటి కొట్టారు. దీంతో ఆర్ నారాయణమూర్తికి చుక్కలు కనిపించాయి. నలుగురిలో అది కూడా చిన్నపిల్లల ముందు సెట్లో కొట్టడంతో ఫీల్ అయ్యారు నారాయణమూర్తి. ఏంటి సార్, చిన్నపిల్లలు చాలా టేకులు తీసుకుంటున్నా కూడా బ్రతిమలాడి చేయించుకుంటున్నారు, నన్ను ఇలా కొట్టారేంటని నిలదీశాడు ఆర్ నారాయణమూర్తి. ఆ మాట వినగానే మహేష్ బాబు రమేష్ బాబులను చూపించి, వీళ్ళెవరో తెలుసా, కృష్ణ కొడుకులు, ఆయన సూపర్ స్టార్, వాళ్లకు వాళ్లుగా రాలేదు, నేను నిర్మాత బ్రతిమలాడితే కృష్ణ పంపితే వచ్చారు, వారికిప్పుడు ఈ సినిమా అవసరం లేదు, కానీ నీకు కావాలి, నీకు తినడానికి తిండి లేదు, కానీ నటన మీద ప్యాషన్ ఉంది, ఇలా నటిస్తే నువ్వు సర్దుకొని ఇంటికెళ్తావు, కసిగా నటించాలి, ఖాళీగా ఉన్నప్పుడు నేర్చుకో, బాగా ప్రాక్టీస్ చేయి, కెమెరా ముందు బిగుసుకుపోవద్దని చెప్పారట. దీంతో తన లక్ష్యం కళ్ల ముందు కనిపించింది. గురువు దండిస్తే తప్పులేదని రోజు బాగా డైలాగులు ప్రాక్టీస్ చేసి ఏ దర్శకుడైతే నలుగురిలో కొట్టాడో ఆ దర్శకుడే అందరి ముందు మెచ్చుకొని చప్పట్లు కొట్టేలా నటించారు ఆర్ నారాయణమూర్తి. అదే విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో నారాయణమూర్తి చెప్పుకొచ్చారు. అలాగే మరో విశేషం ఏంటంటే, మొదటి రోజే సెట్లో మహేష్ బాబు నుదుట స్వయంగా కుంకుమ బొట్టు పెట్టి కెరీర్కు నాంది పలికారు ఆర్ నారాయణమూర్తి. అదే సెట్లో రమేష్ బాబు చిన్నప్పటి పాత్రలో కనిపించి మెప్పించారు. అయితే ఇందులో రమేష్ బాబుది బాలుడి పాత్ర అయినా కూడా మెయిన్ లీడ్, కథలు నడిపించే పాత్ర ఆర్ నారాయణమూర్తిది. రాడికల్ పాత్రలో కనిపించి మెప్పించారు. దాసరి దెబ్బతో పాత్రను అర్థం చేసుకోవడం తెలిసిందని ఇది మా గురువు గారి చలవేనంటారు ఆర్ నారాయణమూర్తి. పాత్ర పరిధి, బాడీ లాంగ్వేజ్ అర్థం చేసుకుంటే డైలాగ్ తీరు మారుతుందని చెప్పారని చెప్పారు. ఈ సినిమా ఎవరు చూస్తారులే అని దాసరి కూడా అనుకున్నారు. కానీ జనం కోసం తీశారు. సినిమాని 10 రోజుల్లో పూర్తి చేసినా కూడా పోస్ట్ ప్రొడక్షన్ కోసం 2 నెలల సమయం తీసుకున్నారు. ఈ సినిమా 2 వారాలు అనుకుంటే ఏకంగా కొన్ని సెంటర్స్ లో 100 రోజులాడింది. ఎంతో మంది జర్నలిస్టులు, సినిమా విశ్లేషకులు, విమర్శకులు కూడా మెచ్చుకున్నారు. 4 కేంద్రాల్లో 100 రోజుల ఆడటంతో చెన్నై చోళా హోటల్లో 100 డేస్ ఫంక్షన్ ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి అప్పటి సీఎం కరుణానిధితో పాటు నాటి స్టార్లు అక్కినేని కృష్ణలు కూడా హాజరయ్యారు. జనం కోసం ఆలోచించిన ఏకైక దర్శకుడు దాసరి. ఆయన telugu చిత్ర కేసరి అని కరుణానిధి పొగిడారు. పిల్లల పెరుగుదలలో సమాజం, తల్లిదండ్రులు, చుట్టూ ఉన్న వాతావరణం ఎలా ప్రభావితం చేస్తాయో ఓ గొప్ప సామాజిక శాస్త్రవేత్తలా తీశారని పొగిడారు. అయితే జాతీయ చలనచిత్ర మండలికి ఈ సినిమాను పంపారు. ఖచ్చితంగా ఏదో ఒక అవార్డు వస్తుందనుకున్నారు. పైగా ఎల్వి ప్రసాద్ జ్యూరీ మెంబర్. సినిమాను చూడగానే ఇంత మంచి సామాజిక కోణం ఉన్న కథకు అవార్డు వస్తుంది, నేను రికమెండ్ చేస్తానని చెప్పారు ఆయన. నిజంగానే అందరూ మెచ్చుకున్నారు. కానీ సాంకేతిక కారణాల పేరుతో పక్కన పెట్టేశారు.
సినిమా ఓపెనింగ్ లోనే సమాజం గురించి దాసరి గారు చెప్పిన మాటలు అద్భుతంగా ఉంటాయి. అలా దాసరి నారాయణరావు చేతుల మీదుగా మహేష్ బాబు బొట్టు పెట్టించుకొని సినిమా కెరీర్ను నాలుగేళ్లకే మొదలు పెట్టారు. ఆ తర్వాత రమేష్ బాబు, ఆర్ నారాయణమూర్తి కూడా నీడా ద్వారానే పరిచయమే స్టార్స్ అయ్యారు. రమేష్ బాబు మాత్రం వెనకబడ్డా కూడా సినిమాల్లో ఇప్పుడు మహేష్ బాబు బిగ్గెస్ట్ స్టార్. ఇక జనం కోసం నక్సలిజం సినిమాలు తీసి ఆర్ నారాయణమూర్తి కూడా గురువు దాసరి మాదిరిగానే డబ్బు కోసం చూడకుండా జనం కథలు తెరపై చూపించారు. ఇది నీడా సినిమా కథ. మరి ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.